హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే షాపింగ్ వ్లాగ్ అండి. షాపింగ్ వ్లాగ్ కూడా అసలు చూస్తే ఆశ్చర్యపోతారనమాట. ఎంత తక్కువ ప్రైస్ అంటే అంత తక్కువ ప్రైస్కి తెచ్చాను. అసలు ఇంత తక్కువ ప్రైస్కి వస్తాయి నాకు ఇంతకు ముందైతే తెలీదు. నేను తర్వాత రీసెంట్గా కొన్ని డేస్ తర్వాత చూశాను అనమాట. కొన్ని డేస్ బ్యాక్ ఒక సేల్ షాపింగ్, అప్పటి నుంచి నేనైతే అబ్జర్వ్ చేస్తున్నా. అంటే సమ్మర్ సేల్ వచ్చిందనమాట లాస్ట్ టైము, అప్పుడు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి క్రిస్మస్ సేల్ వచ్చింది, తర్వాత వచ్చేసి వింటర్ సేల్. ఇప్పుడు ఇట్లా సేల్స్ చూసుకున్న తర్వాత నాకు అర్థమైంది, ఇట్లా వీళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడు క్లోత్స్ అప్పుడు సేల్ పెట్టేసి ఇంత తక్కువకి ఇస్తారని. అప్పటి నుంచి నేనైతే ఫాలో అయిపోతున్నాను. ఇంకా ధనాధన్ వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇదైతే కొంచెం పెద్ద సైజే చూసారంటే 8 to 9 size అనమాట. మనకి 2.5 పౌండ్ అంటే 250 రూపాయలకి వచ్చింది. సైజెస్ ఏముందండి, పిల్లలు పెరుగుతున్నారు. షర్ట్ కాబట్టి, టీ షర్ట్ కాబట్టి మనకి పెద్ద పొడవు అనిపించదు. హ్యాండ్స్ కొంచెం పొడవు కానీ మేనేజ్ చేసుకోవచ్చు. ఇదైతే 5 ఇయర్సే, మా పాప ఏజ్ 6 ఇయర్స్. బట్ ఫ్రాక్ కదా, కింద అంత పొట్టి అనిపిస్తే మనం వచ్చేసి టైట్స్ యూస్ చేసుకొని కూడా యూస్ చేయొచ్చు. నాకైతే ఫస్ట్లో ఇంతకుముందు కూడా 1 మంత్ బ్యాక్ మళ్ళీ సేల్ పెట్టున్నారు. అప్పుడైతే 8 పౌండ్స్కి పెట్టున్నారు. అప్పుడు కూడా ఇవి 2-3 మిగిలిపోయినాయి అనమాట. ఇప్పుడు 3 పౌండ్స్కి పెట్టేశారు ఫైనల్. అంటే 20 పౌండ్స్కి కూడా పెట్టారు ఫస్ట్ సేల్లో ఆ గ్రీన్ డ్రెస్ని. 20 పౌండ్స్ ఆ సేల్లోనో అని చెప్పి నేను తీసుకోలేదు. 8 పౌండ్స్కి పెట్టినప్పుడు కూడా ఎందుకులే అనేసి నేను లైట్ తీసుకున్నాను. ఎందుకంటే లైట్ కలర్ నాకు అనిపించలేదు. ఇప్పుడు 3 పౌండ్స్ అనేసరికి ఓకే తీసుకోవచ్చులే 300కి కదా అనేసి ఇప్పుడైతే తీసుకున్నట్లుంటుంది నాతోటి. ఇంకా ఇదైతే టైట్స్ మొత్తం ఫుల్ సెట్ 10 పౌండ్స్కి తెచ్చా ఫస్ట్. ఇంకా మళ్ళీ వెళ్తే సేమ్ అదే సైజు 7 to 8 size 5 పౌండ్స్కి వచ్చింది. ఇంకా 5 పౌండ్స్ కూడా తెచ్చా. మళ్ళీ 10 పౌండ్స్ దాని మీద మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటే మళ్ళీ ఎత్తుకెళ్ళి అది రిటర్న్ చేసేసాను. ఇదైతే చూడండి 2 పౌండ్స్. ఇదైతే మా పాపకి చాలా లూజ్ పెద్దదైంది. కానీ నేను కూడా సేమ్ డ్రెస్ తీసుకున్నాను. మా పాపకు కూడా మదర్ డాటర్ కాంబో కావాలి, బాగుంటుంది, ఆల్టరేషన్ చేసుకోవచ్చు అని తీసుకున్నా. ఇది కూడా మంచి చాలా బాగా అనిపించింది. ఇది అంగ్రీ వచ్చేసి చూడండి 4.5 పౌండ్కే వచ్చిందనమాట. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే ఈ క్వాలిటీ అంతా చూసిన తర్వాత ట్రెండ్స్లో మ్యాక్స్లో ఎక్కువ షాపింగ్ చేస్తుంటాం. లైఫ్ స్టైల్, జూడియో సేమ్ అట్లానే అనిపించాయండి. నాకైతే అందరూ కొంతమంది ఫారెన్ బ్రాండ్ అంటారు. ఇది 8 పౌండ్సేనండి. మార్క్స్ అండ్ స్పెన్సర్ నుంచి కొంతమంది అబ్రాడ్స్ నుంచి వస్తుంటే చాలామంది తెప్పించుకుంటుంటారు.
ఎందుకు అంత పిచ్చో నాకైతే తెలీదు. మనం కూడా డబ్బులు పెడితే ఈ క్వాలిటీ అయితే మనకి ఇంకా బాగానే వస్తాయండి. మన ఇండియాలో ఉన్న క్వాలిటీ ఎక్కడ దొరకదు. పిండి కొద్దీ రొట్టె అన్నట్టు ఎక్కడైనా దొరుకుతుంది. ఇదైతే నాకు పెద్దగా నచ్చలేదు కానీ ఓకే, టాప్ బాగుంటుంది అని చెప్పి. నాకు ఎందుకో బ్లాక్ ఇంట్రెస్ట్ అయిపోయింది. ఇంతకుముందు బ్లాక్ ఇంట్రెస్ట్గా ఉండేది. ఇక్కడికి వచ్చాక ప్రతిదీ ఏ డ్రెస్ చూసినా ఏది చూసినా కూడా ప్రతిదీ బ్లాక్ మిక్స్ లేదంటే బ్లాక్ ఉంటుంది. ఎక్కడ అయినా కూడా ఎవరైనా కూడా అదే వేసుకుంటారు. ఇది కూడా చూడండి, ఫస్ట్ చూశాను 13 పౌండ్స్, నాకైతే నచ్చలేదు. తర్వాత వచ్చేసి ఇంకా చాలామంది వేసుకుంటున్నారు కానీ నాకు ఎందుకో ఆ కలరు అసలు అనిపించలేదనమాట. అందులో సైజు పెద్దది. మళ్ళీ 6.5 పౌండ్కి పెట్టారు. మాకు ఎప్పుడు ఈ పిల్లలకి ట్రిప్స్ ఉంటాయన్నమాట. ట్రిప్స్ అప్పుడు రెయిన్ కోట్స్ అడుగుతారు. నేను నార్మల్ వాటర్ ప్రూఫ్ జాకెట్సే పంపిస్తాను, బట్ ఇది సపరేట్ రెయిన్ కోట్ అనమాట. ఓకే, 6.5 పౌండే కదా అని చెప్పి ఇంకా అది కూడా తీసుకున్నా. ఇంకా మా బాబుకి సాక్స్ కోసం అయితే వెళ్ళాను. అప్పుడైతే మా పాపకి ఇవి సేల్లో దొరికాయి అనమాట. ఓకే, సేల్ తక్కువలోనే ఉన్నాయి కదా, యూజ్ అవుతాయిలే మనం తీసి పెట్టుకుంటే అని చెప్పి అవి కూడా తెచ్చేసా. ఇవన్నీ అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ మనకి వింటర్ అప్పుడు యూస్ అవుతాయి అని చెప్పి మా పాపకు ఒక సెట్, మా బాబుకి ఇంకా ఈ 2 కలర్సే ఉన్నాయి. ఇంకా ఫుల్ సెట్ వైజ్ ఈ స్కార్ఫ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే అయితే తీసుకున్నాను అనమాట. ఇద్దరికి మంచిగా సెట్ అయింది. వీకెండ్ అయితే సరదాగా అట్లా మేము వాకింగ్ వెళ్తూ ఉంటాం అనమాట. మా దగ్గరలోనే ఉంటుంది షాపింగ్ స్ట్రీట్. ఇంకా అట్లా వెళ్తుంటే అట్లా చూసాను అనమాట. అప్ టు 70% సేల్ పెట్టారు. అట్లా వెళ్ళినప్పుడు ఇంకా హ్యాట్స్ ఇవన్నీ వచ్చేసి ఎక్కువ పెట్టున్నారు. ఫస్ట్ చాలా వరకు తీసేసుకున్నా. తీసుకుని తర్వాత ప్రైజెస్ చూస్తే నాకెందుకో అంత పెట్టాలి అనిపించలేదు. ఎందుకంటే మళ్ళీ మనం స్టోర్ చేసుకోవాలి, ఎంతవరకు ఉంటాయో తెలీదు. నాకైతే ఓకేనా సరే చాలా కలెక్షన్ ఉంది, నెక్స్ట్ టైము మళ్ళీ ఇంకా తగ్గిస్తారేమో ఇంకా 2 డేస్ తర్వాత. అంటే ఎక్కువ తీసుకోరు ఇక్కడ వాళ్ళు వచ్చేసి. ఈ వింటర్లో యూస్ చేస్తే మళ్ళీ ఇంకా నెక్స్ట్ వింటర్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కుంటారు. కానీ మనలాగా తీసి పెట్టుకొని తక్కువకి వచ్చినాయని స్టోర్ చేసుకొని అట్లా వేస్ట్ చేయరనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మ్యాచింగ్లు కొనుక్కోవడం, అప్పుడు వేసుకోవడం అట్లా ఉంటుంది. సో ఉంటారులే మన వల్ల అంటే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు అని చెప్పి అట్లా అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత 2 డేస్ అట్లా ఫాలో అప్ చేసి తర్వాత వెళ్తే చూస్తే ఇంత తక్కువ ప్రైస్కి అనమాట. ఫస్ట్ అయితే 3 పౌండ్స్, ఫుల్ సెట్ వచ్చేసి 6 పౌండ్స్ అట్లా ఉన్నాయి. ఇంకా 1 పౌండ్, 1.5 పౌండ్ అట్లా వచ్చేసరికి ఇంకా సరే మా పాపకి బాగా ఇంట్రెస్ట్ అనమాట మ్యాచింగ్స్. ఓకే మనం కూడా డ్రెస్సులకి మ్యాచింగ్లు అట్లా వేసుకోవడానికి బాగా యూజ్ ఉంటుంది.
అట్లీస్ట్ ఇంత తక్కువ ప్రైస్కి ఎప్పుడు దొరకవు కదా, ఒకటి పాడైపోయినా ఒకటి ఉంటుంది. ఇంకా పిల్లలకి రెగ్యులర్గా స్కూల్స్కి అట్లా కావాలి అని చెప్పి మనము మొత్తం 4 హ్యాట్స్ తీసుకున్నా కూడా ఒక హ్యాట్ రేటే అనమాట. అంటే 4 హ్యాట్స్ తీసుకున్నా కూడా 2-2 పౌండ్స్ వేసుకున్నా కూడా 8 పౌండ్స్ అయితే మనకి ఒక హ్యాట్ తీసుకున్న ప్రైజే కదా రెగ్యులర్గా. అట్లా అనుకునే ఇంకా నేనైతే తీసుకున్నాను. మా బాబుకైతే గ్లోవ్స్ దొరికాయి, ఇవి ఒక 2 సెట్స్ దొరికాయి. మా పాపకైతే లేవు. సైజెస్ కొంచెం ప్రాబ్లం అవుతుంది సైజెస్ దొరకడం అట్లా. ఇంకా ఉన్న వాటిలోనే చూస్ చేసుకొని నా చాలా వరకు ఇంకా షాపింగ్ బ్లాగ్ అయితే ఉందండి. తర్వాత కూడా ఇంకొక షాపింగ్ చేశాను. చాలా అంటే చాలా తక్కువ అనమాట. అవి ఇంకా మిక్స్డ్ క్లాత్స్, ఇవైతే ఓన్లీ హ్యాట్సేనమాట. సో ఈ షార్ట్ కూడా యూనిసెక్స్ షార్ట్ 5 పౌండ్స్కి వచ్చింది. ఇది వేరే బ్రాండ్లో తీసుకున్నాను ఇంకొక షాప్లో. మీకు ఎలాంటి వ్లాగ్స్ ఇంట్రెస్ట్ కమెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది. ఇక్కడ కొన్ని టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, ఎవ్రీ వీక్ ఒక వీడియో పెడతాను ఇక్కడ ప్లేసెస్ గురించి. ఇది చూడండి, స్పోర్ట్స్ డైరెక్ట్లో దొరికింది 3500ది 350కి, చాలా తక్కువ కదా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you guys.